వెల్కమ్ టు ఏ నైన్ టీవీ ప్రజలు ఎదుర్కొంటున్న భూ సమస్యలకు శాశ్వతంగా పరిష్కారం చూపడానికి రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ సదస్సులకు శ్రీకారం చుట్టిందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల స్వామి అన్నారు ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం వల్లూరు గ్రామంలో ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సుకు రాష్ట్ర మంత్రి స్వామి హాజరై ప్రజల నుంచి అర్జీలను స్వీకరించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రజలు ఎదుర్కొంటున్న భూ సమస్యలను శాశ్వతంగా పరిష్కరించడానికి ప్రభుత్వం రెవెన్యూ సదస్సులకు శ్రీకారం చుట్టిందని తెలిపారు ప్రజల నుంచి వస్తున్న విడతల్లో ఎక్కువ భాగం భూ సమస్యలేనని చెప్పారు గత ప్రభుత్వ హయాంలో జరిగిన రీసర్వే ప్రక్రియలో పలు లోపాలు చోటు చేసుకున్నాయని దీనివలన రైతులు ఇబ్బందులు పడుతున్నారన్నారు రెవెన్యూ సదస్సుల ద్వారా నలబై ఐదు రోజుల్లో భూ సమస్యలకు పరిష్కారం లభిస్తుందని ఇది గొప్ప సదవకాశమని దీనిని వినియోగించుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో ఒంగోలు రెవెన్యూ డివిజనల్ అధికారి లక్ష్మీ ప్రసన్న మండల ప్రత్యేక అధికారి మరియు సోషల్ వెల్ఫేర్ డీడీ లక్ష్మణనాయక్ తహసీల్దార్ ఆంజనేయులు వివిధ శాఖల మండల అధికారులు ప్రజాప్రతినిధులు సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు రాష్ట్రంలో గత ప్రభుత్వంలో భూముల్ని ఎక్కడ చూసినా కానీ ఖాళీగా ఉంటే ఆక్రమణ చేసుకోవడం వాటన్నిటిని బెదిరించి నిషేధ భూమి జాబితాలో చేర్చుకోవటం వాళ్ళు లొంగి వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ మర్చుకోవటం రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది వీటన్నిటిని కూడా గత ప్రభుత్వం ఫ్రీ హోల్డ్ చేస్తామని చెప్పి రావటం ఆ ఫ్రీ హోల్డ్ అయిన వెంటనే ఆత్రంగా అత్యుత్సాహంగా అత్యధిక భూముల్ని రిలీస్ట్రేషన్ కూడా చేసుకున్నటువంటిది మన జిల్లాలో ఉంది రాష్ట్రంలో మొదటి స్థానంలో కూడా మొదటి మూడు మూడో స్థానాల్లో ప్రకాశం జిల్లా కూడా ఉండటం చాలా దురదృష్టకరం ఇవే కాకుండా హద్దు రాళ్ళు బౌండరీ సరిపేసారు బౌండరీ సరి ఇష్టం ఆ భూమి తెలుగుదేశంలో ఇంకో పార్టీ ఉంటే ఒక పార్టీ లొంగలేదంటూ ఆ రాళ్లను వాళ్ళు ఇష్టప్రకారం మార్చేసుకోవడం బెదిరించడం పోలీసులు పెట్టడం ఆ హద్దురాళ్ళ మీద కూడా ప్రభుత్వ ధర దుర్వినియోగం వేలాది కోట్ల రూపాయల ప్రభుత్వ ధనాన్ని రాళ్ళ మీద బొమ్మలు వేసుకోవడానికి వాటిని మార్చుకోవడానికి చేశారు ఇవన్నీ కూడా సరిదిద్దాల్సిన అవసరం ఉంది ఎన్నికల ముందు కూడా మేము హామీ ఇచ్చాం ల్యాండ్ టైటింగ్ యాక్ట్ ప్రకారం భూములు ఆక్రమణ చేసుకోవటం వాటి మీద మన హైకోర్టు కూడా అప్పీల్కి పోకుండా కూడా చేయటం ఆ విధంగా చేయాల్సి వస్తే ఎవరైతే తప్పు చేస్తేటో వాళ్ళ దగ్గరికి టైటిలింగ్ యాక్ట్ దగ్గర పోవాల్సిన పరిస్థితి నేను చెప్పిన విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయడం జరిగింది అదేవిధంగా విపరీతంగా జరిగినటువంటి భూ కబ్జాలు వాటన్నిటి కూడా రద్దు చేస్తూ ల్యాండ్ గ్రాపింగ్ యాక్ట్ కూడా మనం తీసుకొని రావడం కూడా జరిగింది ఈరోజు మీ ప్రభుత్వం మీ దగ్గరకు రా మన ప్రభుత్వం మీ దగ్గర రావటం మీ భూమి మీరే ఉండాలి అనేటువంటి లక్ష్యంతో ఈ భూమి మీద మీ హత్య ఉండాలి మీ భూమి మీ హత్య నినాదంతో ప్రతి గ్రామంలో రెవెన్యూ గ్రామంలోనూ అదేవిధంగా శివారు గ్రామాల్లో కూడాను రెవెన్యూ సదస్సులు పెడుతున్నాం ఈ రెవెన్యూ సదస్సులకి రెవెన్యూ అధికారులతో పాటు అనుబంధంగా ఉండేటువంటి వాళ్ళు ఎన్మెంట్ కావచ్చు ఫారెస్ట్ కావచ్చు అదేవిధంగా మైనింగ్ వాళ్ళు కావచ్చు సంబంధిత శాఖల అధికారులు కూడా వచ్చి ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం విరోక్షంగా ఒక నెల రోజుల్లో ఈ కార్యక్రమాన్ని డిసెంబర్ ఆరు నుంచి జనవరి ఎనిమిదవ తేదీ వరకు నిర్వహిస్తూ ఉంది ఈ టైం అయిపోయిన తర్వాత కూడా ముప్పై రోజుల్లో సమస్యలు పరిష్కారం చేసే విధంగా వీలైనంత ఎక్కువగా రెమో రెవెన్యూ సమస్యలు పరిష్కరించాలనే ఉద్ద లక్ష్యంతో చూడడం జరిగింది ఈరోజు ఇక్కడ మనం చూసినట్టుగా పెళ్ళి వీటిలో ఒక అతను పొలం అమ్ముకున్నాడు అమ్ముకున్నప్పుడు దాన్ని అతని మీద ఎక్కువ చూపిస్తూ ఉంది పెన్షన్ కూడా వచ్చే పరిస్థితి లేవు ఇది చేయాలి అంటే ఆ కొన్న వ్యక్తి మోటిటేషన్ చేసుకొని ల్యాండ్ మీద పెట్టుకున్నాడు